అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కల్లో కూడా ఊహించని అందమైన స్త్రీతో శుభవార్త అందుకోబోతున్నారు. ఎందుకంటే గజకేసరి యోగం ఏర్పడినందువల్ల మీకు ఈరోజు అన్ని లాభాలే చేకూరుతాయి. ఈరోజు విదేశీ మూలక ధనలాభం కూడా కలగబోతుంది. విదేశాల నుంచి ఆశించిన శుభవార్తలు అందుకోబోతున్నారు. విదేశీ యానానికి సంబంధించిన ఆటంకాలు, సమస్యలైతే ఈరోజు తొలగిపోతాయి. సంపన్నుల కుటుంబంతో మంచి పెళ్లి సంబంధాలు కుదురుతాయి. ఉన్నత స్థాయి పరిచయాలు ఏర్పడతాయి. మరి ఈరోజు పిత్రార్జితాన్ని మీకు ఈరోజు లభిస్తుంది. తీర్థయాత్రలు, విహార యాత్రలు ఎక్కువగా చేయడం అనేది జరుగుతుంది. మనసులో ఉన్నటువంటి విషయాలైతే రోజు పూర్తయిపోతాయి. ఎవరితో అయితే మీరు ప్రేమిస్తున్నారు మరి వారితో చెప్పడం జరుగుతుంది. మీ కోరికలు, మనసులోని కోరికలు అయితే మరి ఈ రోజు నెరవేరుతాయి. ప్రభుత్వం ద్వారా గుర్తింపు లభిస్తుంది. ఆదాయము చాలా బాగా లభిస్తుంది, వృద్ధి చెందుతుంది. అనారోగ్యాల నుంచి చాలా వరకు ఉపశమనం కూడా లభిస్తుంది. నిరుద్యోగులు, ఉద్యోగులకు మంచి ఆఫర్లు అయితే అందుతాయి. ఆశించినటువంటి శుభవార్తలు అయితే అందుకోవడం జరుగుతుంది. మరి ఈ రాశిలో ఉన్నటువంటి వారికి అధికమైనటువంటి బాధ్యతలు ఉంటాయి. కానీ ఆ బాధ్యతలు కూడా వారు చక్కగా నెరవేర్చుకోగలుగుతారు. దాదాపు పట్టిందల్లా బంగారం అవబోతుంది. ఇంట్లో శుభకార్యాలకు ప్లాన్ చేయండి. ఒకటి రెండు శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆశించిన శుభవార్తలు వినడం ప్రారంభమవుతుంది. ధనలాభ సూచనలు కూడా ఉన్నాయి. అధికారులకు మీ మీద నమ్మకం పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థానానికి వెళ్ళే అవకాశం కూడా మరి మీకు లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు లాభాల బాట సాగుతాయి. అనుకున్నది సాధించగలుగుతారు. ఈ రోజు మీరు చూసినట్లయితే కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి, కొత్త ప్రయత్నాలు చేపట్టడానికి, శుభకార్యాలు తలపెట్టడానికి ఇది చాలా మంచి సమయం. మీకు ఆదాయ వృద్ధికి ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. మీరు ఈ రోజు చూసినట్లయితే ఈ రాశి వారికి మరి ఏదైనా రుగ్మతలు ఉన్నా కూడా తొలగించబడతాయి. లక్కీ సంఖ్య ముప్పై ఒకటి మరియు లక్కీ కలర్ అయితే ఎరుపు. ఇక పరిహారంలో ఈ రోజు మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. అక్కడ ఉన్నటువంటి పదకొండు మంది పేదలకు మీరు అన్నదానం చేయండి మరియు డబ్బులను దానం చేయండి. ఇలా చేయడం ద్వారా మీ ఆర్థిక సంపద ఇంకా పెరిగిపోతుంది. ఉన్నటువంటి ఆటంకాలు తొలగించబడతాయి. ఖచ్చితంగా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.